నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకు, వాకాడు నియోజ వాకాడు మండల నాయకులకు, చేసిన కార్యకర్తలకు, ప్రజలకు నమస్కారాలు తెలియజేస్తూ దూరం పంపించేశారు. చప్పా చేయకుండా వచ్చేసాడు అని అంటా ఉన్నాడు మురళీ గారు. నాలుగో తేదీ సీఎం వస్తున్నారు. ఆ ప్రోగ్రాం గురించి జిల్లా అధ్యక్షుడిగా, మరీ ముఖ్యంగా వాకాడు వాసిగా వచ్చి మాట్లాడదామంటే నాకు ఎప్పుడు గుర్తు, సోమవారం అయితే లీడర్స్ అందరూ ఉంటారు, గ్రీవెన్స్ అది నాకు తెలిసి ఎలక్షన్ ముందర రోజు దాకా కూడా జరుగుతుంది. ఒక్క సోమవారం మాత్రం మిస్ అవుతారు, మూడు కూడా సోమవారమే. ఆ ఒక్కరోజు మాత్రం గ్రీవెన్స్ ఉండదు, ఎవరెవరి రోడ్లో ఎలక్షన్ చేస్తూ ఉంటారు. చెట్టు కింద మామూలుగా నాయన జయంతి వర్ధంతి సభలు జరుపుతూ ఉంటాం, కానీ ఒక పొలిటికల్ సభ, అందులో వాకాడు మండల నాయకులందరినీ కలిసింది. మొట్టమొదటిసారి ఇక్కడ మాట్లాడినప్పుడు ఇక్కడి నుంచి ఇంటికి పోయాం. ఏంది నా ఏం మాట్లాడారు మీరు అన్నారు. ఏముంది, ముందు మనసులో ఉండేదే కదా, రాజకీయంలో ఇక్కడి నుంచి యాక్టివ్ అవుతాను ఉంటాను అని చెప్పిన. మీరు అట్లా కాదు చెప్పింది వేరే, నేను చెప్పింది కరెక్ట్ అనుకున్నా. ఇంటికి పోయినప్పుడు చెప్పారు. సో ఇన్ని సంవత్సరాల తర్వాత అది మారింది. మనసులో మాటే మీకు నచ్చే విధంగా మీకు అనుగుణంగానే నడుచుకుంటూ ఇంత ఎత్తు ఎదిగాను, అదంతా మీ సహకారం వల్లే. వాకాడు ప్రజలు నాతో ఉండాలనే బలం నేను అది మాత్రం, ఆ పదం మాత్రం నేను అప్పుడు చెప్పినట్టు గుర్తు. నా బలం నా బలగం మీరే. వాకాడు వాసిగా అది మర్చి ఎప్పుడు మర్చిపోను. నేనన్నా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదు కొంచెం ఎక్కువే బయట వెంకటగిరిలోనే కొనుక్కుంటా ఉండా. నాయనైతే ఎంత లేట్ అయినా ఇక్కడికే వచ్చి కొనుక్కునేవాడు. మరి ఆయన వాకాడు వదిలేవాడు కాదు. మేమైతే ఇప్పుడు అక్కడ కొనుక్కోవాల్సి వస్తుంది. ఈరోజు రెడ్డి గారి బస్సు యాత్ర తిరుపతి జిల్లాలో సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట దగ్గర మన అన్నమేడు క్రాస్ రోడ్ హైవే దాటంగానే అక్కడ మీటింగ్ పెడుతున్నారు. నిన్నే రీజనల్ కోఆర్డినేటర్ పెదిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు వచ్చారు, వారితో మాట్లాడాను. మురళీ గారు కూడా ఉన్నారు. నాలుగో తేదీ జాతర ఉంది, కొంచెం ఇబ్బంది అవుద్ది అన్నారు. జాతర ఇబ్బంది ఉన్నా కూడా అవసరమైతే ఒకరోజు ముందరే పోయి అమ్మవారిని దర్శించుకొని నాలుగో తేదీ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి యాత్ర కూడా మళ్ళా మళ్ళా ఉండదు, ఆలపాల్సిన అవసరం మనకుంది, మనకు దగ్గర కూడా.
పాత రోజుల్లో గూడూరు డివిజన్ అనేవాళ్ళు, అంటే ఇప్పుడు ఆ డివిజన్ సూళ్లూరుపేట లేదు ఇప్పుడు. అయినా కూడా ఈ గూడూరు డివిజన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్న సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి బాధ్యతలు ఇంకొంచెం గట్టిగా భుజాన వేసుకున్నా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు. అందుకని మీరందరూ సహకరించి నాలుగో తేదీ అందరూ ఈ సభకు రావాల్సిందిగా కోరుకుంటున్నా. బస్సులు ఇవ్వకపోతే నిన్న బస్సులు ఇస్తున్నామంటే ఏమి ఎక్కడ స్పందన కనబడటం లేదే, ఇవ్వకపోతే మురళీ గారు కొన్ని పేర్లు చెప్తా ఉన్నాడు ఎలక్షన్స్ గురించి. ఆయన ఈయన ఆయన ఈయన పేర్లు చెప్పేయాలి, భయం ఎందుకు? ఎంపీగా ఉన్న వరప్రసాద్ని నేను అబ్జర్వర్గా రిపోర్ట్ తీసుకుంటే ఏడు నియోజకవర్గాల్లో ఈ అభ్యర్థి మాకు వద్దు అన్నారు. ఉన్నమాట చెప్తున్నా, ఎంపీగా ఏడు నియోజకవర్గాలు నేను అబ్జర్వర్గా ఉన్నా తిరుపతి జిల్లాకి, జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్లు ఇచ్చేవాడిని. యునానిమస్గా ఏ ఒక్క దగ్గర కూడా ఇతను మళ్ళా మాకు కావాలని చెప్పిన సందర్భం లేదు. ఏడు నియోజకవర్గాల్లో మాకు వద్దన్నారు. ఆప్షన్ ఎక్కడో అకామిడేట్ చేయాలా, ఉన్న ఎంపీల్లో కొంచెం గట్టిగా మన తరఫున నిలబడ్డాడు, మనం అకామిడేట్ చేయాలా అన్నప్పుడు వివిధ ప్రదేశాలు అనుకున్నాం. తిప్పి తిప్పి ఫైనల్గా నీ దగ్గరికే పంపిస్తున్నాను రామ్, నువ్వే చూడాలా అన్నాడు. అందుకనే గూడూరులో పెట్టాల్సి వచ్చింది. ఇది వాస్తవం. మొదట్లో వంద కోట్లు అనేవాడు, అసెంబ్లీ స్టార్ట్ అయినప్పటికీ నూట యాభై కోట్లు అన్నాడు. అంటే ప్రతిపక్షం నాకు వంద కోట్లు ఆఫర్ చేసినా నేను ఆ పార్టీలోకి వెళ్ళలేదు, నికార్సుగా నిఖచ్చిగా ఇక్కడే ఉన్నాను అని. అసెంబ్లీ అయిన తర్వాత ఆ వంద నూట యాభై అయింది. నేను అడిగిన ఆయన్ని, ఏం సార్ నంబర్లన్నీ పెంచేస్తూ ఉండరు, ప్రతిపక్షం అన్నప్పుడు ఏదో ఆఫర్ చేసిన మాట వాస్తవమే, ఆ ప్రతిపక్షంలో నాకు తెలిసిన స్నేహితులు కూడా ఉండరు పై లెవెల్ వరకు, ఏమయ్యా ఎంత ఏదో ఖర్చులకనో ఏదో ఆఫర్ చేశారా ఏంటి అని అంటే, అబ్బాయి సింగిల్ డిజిట్లో చెప్పాము అన్నారు. అంటే ఒక చేతి కన్నా తక్కువే, అది కూడా రేట్లు పెంచేసుకుంటా పోతున్నాడు అంటే కొట్టుకోవటం.
మరి ఇప్పుడు ఎవరెవరికి ఇచ్చారు టికెట్ కోసం మీకు అర్థమవుతుందా? ఇప్పుడు తెలుగుదేశం ఆఫర్ చేసిందా, బీజేపీ ఆఫర్ చేసిందా, జనసేన ఆఫర్ చేసిందా? ఏడు నియోజకవర్గాల్లో సుపరిచితులు, ఆల్రెడీ వద్దని తెగేసి చెప్పిన వాళ్ళు ఈసారి ఒప్పుకుంటారా ఎవరైనా? చెప్పండి. మరి అంత ఆకలేస్తుందా ఏంటి? ఆకలి టైం అయిందా? భోజనం టైమా? ఎండ ఎక్కువ? ఎలక్షన్ ఇంకా ఇదే ఎండ. అదిగో అడపా దడపా వస్తాను కదా, కొంచెం చెప్తా వాకాడు అందరూ సిద్ధం అని ఆయన ఒక్కడే అరుస్తూ ఉంటే ఎట్లా? అదేదో ఇప్పుడే వచ్చేస్తారా సిద్ధం అని చెప్పేసండి ఒకసారి. నాటిగా సిద్ధమా? సిద్ధమా? ఎలక్షన్ టైంలో పార్టీలు మారేవాళ్ళు సహజం. మారినప్పుడు రకరకాల విషయాలు చెప్తూ ఉంటారు. వెంకటగిరిలోనే అభ్యర్థి ఫైనలైజ్ అయింది, లాస్ట్ మినిట్ ఇవ్వనందువల్ల మన దగ్గరికి వచ్చాడు అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా మనీ ఆఫర్ చేశారని మన దగ్గర నుంచి వెళ్ళారు. ఇప్పుడే మురళి గారు చెప్పినట్టు మాట వరుసకి వరప్రసాద్ గారే వెళ్ళారు, వెంకటగిరిలో రామనారాయణ రెడ్డి గారు వెళ్ళారు. వీళ్ళు ఈ రెండు పార్టీలకి వైసీపీ నుంచి పార్టీ వదిలి ఎవరన్నా వెళ్ళారు అంటే వారు అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి పరిస్థితులు వచ్చారు, వాళ్ళని ఏ విధమైన పదవులు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ విధమైన ఉన్నత స్థాయిలో కూర్చోబెట్టాడు, కూర్చోబెట్టిన ఆయన్ని మోసం చేసి దగా చేసి పార్టీని వదిలిపెట్టి వెళ్ళారు. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే పార్టీని విడిచిపెట్టి వెళ్ళారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని మోసం చేసి వెళ్ళారు. అదే తెలుగుదేశం నుంచి ఎవరైనా వచ్చారు అని అంటే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టు మస్తాన్ యాదవ్ గారు వచ్చారు వెంకటగిరిలో, మాటలు చెప్పాడు చంద్రబాబు గారు, ఖర్చు పెట్టమన్నాడు, సీట్ ఇస్తా అన్నాడు. చివరికి అక్కడి దాకా వచ్చిన తర్వాత ఏం చేశాడు? గారు ఆడియోలు వీడియోలు అన్నా చూస్తారా సిద్ధం సభలో? ఆయనే చెప్తాడు, చంద్రబాబు వెన్నుపోటు. ఆయన వెన్నుపోటు పొడిచాడు కాబట్టి ఇంకా ఇక్కడ మనుగడ కష్టం అని అప్పుడు అది వదిలేసి రావటం జరిగింది. తేడా గమనించండి. ఏమీ లేని వాళ్ళని అంటే కొంత ఇప్పుడు అంటారు, నేను ఇప్పుడు రెండు మాటలు చెప్పిన, ఓడిపోయిన వరప్రసాద్ వస్తే ఎలివేట్ చేసి కూర్చోబెట్టాడు, ఏమీ లేని అతను. రామనారాయణ రెడ్డి పర్సనల్గా అనరాని మాటలు అన్నాడు, ఆయన తల్లిని కూడా అన్నాడు. అయినా తీసుకుని వచ్చి ఖాళీగా పడి ఉంటే మళ్ళా ఒకసారి జనార్దన్ రెడ్డి పునర్జన్మ అంటే ఇది రెండోసారి పునర్జన్మ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎమ్మెల్యేని చేశాడు. అందరం కష్టపడ్డాం వెంకటగిరిలో. ఆయన ఏం చేశాడు? వదిలేసి పార్టీ వదిలేసి పోయాడు మళ్ళా. కానీ తెలుగుదేశంలో అలా కాదు, చంద్రబాబు గారు ఉన్న క్యాండిడేట్స్ని వెన్నుపోటు పొడిచి అన్యాయం చేసి మోసం చేస్తే వాళ్ళు పార్టీని వదిలి వస్తున్నారు. నిన్న పేపర్లో కూడా వచ్చింది, తలబడిన రాజకీయానికి రాని ఆలోచన సచివాలయ వ్యవస్థ. అందరూ చెప్తారు, ఇక్కడే ఉన్నాడు కదా గాంధీ తాత, ఆయన కోరుకున్న గ్రామ స్వరాజ్యం అంటారు. గ్రామ స్థాయికి సచివాలయ వ్యవస్థను పెట్టి మీకు ఇంకా దగ్గరగా తీసుకువచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత ముందర ఆయనకు అనుభవం లేదు, ప్రభుత్వ పాలనా అనుభవం లేదు, ప్రజల మధ్య తిరిగి తెలుసుకున్నాడు. అక్కడితో ఆగకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంటింటికి అదే పాలన అందించాడు. నేను గడప గడప తిరుగుతున్నప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ యొక్క ఏ విధంగా ఉందనంటే ఆ ఇళ్లల్లో ఉండే వృద్ధుల ద్వారా, వికలాంగుల ద్వారా ప్రతి ఇంట్లో మనిషి కన్నా ఎక్కువ. ఒక ఆమె అడిగింది, అదే మా వాలంటీర్ ఒక నెల రోజులుగా లేడు ఏంటి అని. మళ్ళా వెంటనే నింపుతామంటే అంతకాలం మేము ఎలా బతకాలి, మరి మీ పిల్లలు లేరా అంటే ఉండారు, బెంగళూరులో ఉండారు, కానీ ఇక్కడ రోజు గడవాలంటే మా వాలంటీర్ కావాలని. అలా ఇంటింట్లో మమేకం అయిపోయారు. ఈ వ్యవస్థ ఉండకూడదు, దీన్ని తీసేస్తాం మేము గవర్నమెంట్లో రాగానే మొదటి ఒకటో రెండో సంవత్సరంలో. లేదు దీన్ని కంటిన్యూ చేస్తాము, కానీ వీళ్ళని ఉండే వాళ్ళని తీసేస్తాము అని. ఇప్పుడు ఆయన మనిషి ద్వారా ఎలక్షన్ కమిషన్ పెన్షన్లు ఇవ్వకూడదు అని పెట్టించాడు ఒకరు కొత్త కండిషన్. పెన్షన్ ఇస్తే ఏమవుద్ది, ఇన్ని సంవత్సరాలు ఇస్తూ ఉన్నారు, ఒకటో తేదీ ఉదయం ఐదు గంటలకల్లా బాబు చూశారు కదా పేపర్లో, నాకు సంబంధం లేదంటాడు. వేసింది ఎవరు? నిమ్మగడ్డ రమేష్, ఆయన దగ్గర ఉన్న ఐఏఎస్ ఆఫీసర్, ఆయన తరఫున ఉండే ఆయన, ఆయన చీఫ్ సెక్రటరీగా ఉన్నాడు. కమిషన్ కూడా ఎవరంటే వాళ్ళు వేసింది తీసుకోరు, దానిలో సత్యాసత్యాలు చూసి అవసరాలను బట్టే డెసిషన్ తీసుకుంటారు, దాని ప్రకారమే చేస్తుంటారు. కానీ అసలు వేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇన్ని నెలలు ప్రతి నెల పెన్షన్ ఇంటికి పోయి ఇస్తుంటే ఇప్పుడు నువ్వు వచ్చి ఆపాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ మనసులో ముద్రించుకుపోయి ఉంటారు, నువ్వు రెండు నెలలు ఆపినంత మాత్రాన ఏం కాదు, అక్కడ నీ బుద్ధి తెలుస్తుంది. ఇప్పుడు ఏం చెప్తున్నారు? ఈ పేదలందరూ, ఈ ముసలి వాళ్ళందరూ, ఈ వికలాంగులందరూ మీరు ఆఫీసులు పోయి తీసుకోవాలా అంటున్నారు. దానివల్ల ప్రతి వ్యతిరేకతే కానీ సానుకూలత ఉండదు. మనకు మంచిగా చేస్తున్నారు అని జనసేనతో జతకట్టారు. చూశారు, ఈ బలం కూడా చాలటం లేదు, జగన్మోహన్ రెడ్డి మోటుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ముందర మనం చాలము, మోడీని కూడా తెచ్చుకుంటామని ఆయన కాళ్ళ మీద పడ్డారు, ఆయనతో జతకట్టారు.
వచ్చి రాగానే బీజేపీ ఏముంది, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఉండే ముస్లింలకి మేము తీసేస్తాం అన్నారు. మొహం మీద మామూలుగానే ఓటేయరు, ఇంకా ఉన్నది కూడా తీసేస్తా ఉన్నారు. అవునా? ఇంకా ఓటేయరు. ఇమ్మీడియట్గా చంద్రబాబు గారు ఏమంటారు, నేను పోలేదు, నేను ఢిల్లీకి పోలేదు, వాళ్ళు నా దగ్గరకు వచ్చారు అంటాడు. అంటే ముస్లిం సోదరులారా నేనేం తప్పు చేయలేదు అని. ఇది ప్రజలందరికీ తెలుసు. నేను ఒక చిన్న ప్రశ్న కాదు, పెద్ద కష్టమైంది కాదు, మీకే చెప్పి అంత ఎక్కువ ఈ మధ్య వెంకటగిరిలో చెప్తున్నారు, మైక్ పట్టుకుంటే నేను కూడా యాభై నిమిషాలు మాట్లాడతానంట. భ భక్త టైం ప్రకారం ఇంకా రాలా, కానీ ఇక్కడేమో సొంత ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది, అందుకని నేను మైక్తో కాదు మామూలుగా మాట్లాడతా. తెలుగులో పార్టీ స్థాపించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారి ఎన్నికల్లో నిలబడింది. ప్రజలు అరవై ఏడు సీట్లు ఇచ్చారు. ఐదు సంవత్సరాల తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఏం చేయలే. ప్రజలతో మమేకమై పాదయాత్ర చేసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నారు, కానీ ప్రజలకేం చేయలే. కూర్చోబెట్టిన ప్రభుత్వాన్ని మళ్ళా తిరిగి ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం ఏం చేసిందని ప్రజలు బేరీ చేసుకున్నారు. ఇది శుద్ధ దండగా, చెప్పిన మాట నిలబెట్టుకోలేదు, చేసిందేమీ లేదు, ఉట్టి మాయ మాటలు అని జగన్మోహన్ పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, అంతే కదా. మంత్రులు వస్తారులే, నీ ఊరికి మంత్రులు వస్తారులే ఉండు. కూర్చోబెట్టిన తర్వాత మేనిఫెస్టోలో పెట్టిన మాట కానీ ఇచ్చిన వాగ్దానాలు కానీ ప్రతిదీ నెరవేర్చారు. తొంభై తొమ్మిది శాతం అంటున్నాం. ఏదో ఎక్కడో ఒక దగ్గర కొంచెం మిస్ అయింది కాబట్టి ఒక పర్సెంట్ తీసేశారు. మరి ఏమీ చేయనప్పుడే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు ఇన్ని చేసిన తర్వాత దానికన్నా ఎక్కువ ఇవ్వాలి కదా, అంతే కదా. అర్థమైందా లేదా? లేనప్పుడే మీరు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, చేసిన తర్వాత ఇంకా ఎక్కువ ఇస్తారు. దానికి ఇంకో రకంగా కూడా చెప్తారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఆయన వచ్చాడు, ఇలా ఇస్తే అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుద్ది అంటాడు. ఒక బిడ్డకేమి నాలుగు బిడ్డలు కలిగినా కూడా నేను ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు.
అది ఫ్రీ అంటాడు, ఇది ఫ్రీ అంటాడు. ఆయన ఎప్పుడు చెప్పినా కూడా ప్రతిపక్షం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్పినా కూడా ఆయన మాట మీద నిలబడడు అనేది ప్రజలకు అర్థమైంది. పదవిలో లేనప్పుడే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న తర్వాత ఇంకా ఎందుకు ఎక్కువ ఇవ్వరు? అందుకనే మేము అనేది why not one seventy five, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ అందరి సహకారంతో. ఇస్తున్న వాడిని నమ్ముతారా, ఇస్తాను అనేవాడిని నమ్ముతారా? ఏమయ్యా, ఇస్తా ఉన్నవాడిని నమ్ముతారా, రేపు ఇస్తాను అనేవాడిని నమ్ముతారా? ఇప్పుడు ఇస్తే ఇచ్చేవాడినే కదా, ఇప్పుడు ఇస్తా ఉన్నాడు, ఇప్పుడు ఇచ్చేవాడినే నమ్ముతారు, రేపు ఇస్తాను అనేవాడిని కాదు. సో ఇచ్చేవాడిని వదులుకోవద్దు. జగన్మోహన్ రెడ్డిని ఎవరు వదులుకోరు. సిద్ధం సభలు చూసాం, రాష్ట్రం మొత్తం నాలుగు సభలతో ప్రభంజనం సృష్టించారు. అందుకనే ఇంకొక ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ అని అల్లుకుంటా పోయారు. అయినా చాలటంలా. తొందరగా ఎలక్షన్ జరిగితే మన కొంప మునుగుతుంది. బీజేపీతో జతకట్టాం కాబట్టి కొంచెం డిలే చేస్తారు. అందరం ఏప్రిల్లో అని చెప్పి రెడీగా ఉన్నామా లేదా? ఏప్రిల్ ఎలక్షన్లో అయిపోద్ది, కొంచెం రెస్ట్ తీసుకుందామని కూడా ఉన్నారు, ఎండలు తగ్గుతాయని, ఆ ఎండల్లో అంత తిరగనక్కర్లేదని. బీజేపీతో జతకట్టిన తర్వాత ఇంకొక నెల ఎక్స్టెండ్ చేశారు, టైం వాళ్ళకి కలిసి వస్తుందని. ఇప్పుడు లబోదిబో అంటున్నారంట. ఆయన బస్సు యాత్ర మొదలు పెట్టాడు. ఆ ఒక్కొక్క సభ జనం ఎట్టున్నారు అని అంటే ఇంకా మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నారు. మూడు మీటింగులకే మూర్చపోయింది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, మూడు పార్టీలు. ఇంకా ఉన్నాయి పద్దెనిమిది సభలు, ఇరవై ఒకటి మొత్తం, మంది ఆరోది. రైట్, భోజనం టైం అయింది, వదిలేస్తా ఉంటాడు. అందరూ నాలుగో తేదీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని చూడడానికి, ఆయన చెప్పే మాటలు వినడానికి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, మే పదమూడు జరిగే ఎన్నికల్లో మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మేరిగ మురళీ గారిని, ఎంపీ అభ్యర్థిగా మూడు సంవత్సరాల్లోనే తన సత్తా ఏంటో చూపి గురుమూర్తి గారిని గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.